అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ మాసం 16వ తేదీ బుధవారం రోజున కన్యరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలను పెంపొందించుకుంటారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపుల వద్ద కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. శుభకాలమనే చెప్పవచ్చు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్ని అయినా ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్త అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. కొన్ని సమస్యలు బాధిస్తాయి, జాగ్రత్త వహించాలి. అస్థిర నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనోవిచారం తొలగున, ప్రయాణాలలో ఆటంకాలు తొలగున, ఖర్చులు తగ్గున, ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది. శ్రమ తగ్గుతుంది. పరిపూర్ణత చేకూరుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. విజయావకాశాలు మెరుగవును. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహాయ సహకారాలు అందున మిమ్మల్ని అభిమానించేవారు పెరుగున. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అనారోగ్య సమస్యలు తొలగున. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. స్వస్థాన ప్రాప్తి కలదు. పెద్దలతో జాగ్రత్త వహిస్తారు. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. సమభావనతో అందరినీ చూడటం వల్ల సమస్యలు తగ్గున. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. విజయసిద్ధి ఏర్పడుతుంది. కొన్ని విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి.
సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన శత్రువులను దూరం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు ఏర్పడిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విజ్ఞానపరంగా ఎదుగుతారు. ఓర్పుతో వ్యవహరిస్తారు. విజయాలను అందుకుంటారు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. మిశ్రమ ఫలితాలు వెలువడిన సమాజంలో పేరును సంపాదిస్తారు. అదేవిధంగా వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. అదేవిధంగా ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. దైవబలం అనుకూలిస్తుంది. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. ధైర్యంగా వ్యవహరిస్తారు. బంధుప్రీతి కలదు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. విభేదాలు తొలగున. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. శుభ కార్యక్రమాల విషయంపై చర్చలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగున. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలను ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి సమస్యలను పరిష్కరిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనులు సమయానికి పూర్తి చేస్తారు. వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి హోదాలు ఏర్పడిన ప్రముఖుల నుంచి శుభవార్తలు అందిన ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో ఒత్తిడులను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని సాధిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. గృహమున గందరగోళ పరిస్థితులు తొలగున. ఉద్యోగమున అదనపు బాధ్యతలు తొలగున. సంతాన విద్యా విషయాలపై దృష్టిని సాధిస్తారు. పాత విషయాలను తెలుసుకుంటారు. నూతన రుణాలను చేసే అవకాశం ఉంది. ఉద్యోగాలలో అదనపు పనిభారం తొలగున. శ్రమ తగ్గుతుంది. చేపట్టిన పనుల్లో జాప్యం తొలగున. అనారోగ్య సమస్యలు తొలగున. మాట పట్టింపులు తొలగున. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పురోగతిని సాధిస్తారు. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది. కీర్తిని గడిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా సమాజంలో కీర్తిని గడిస్తారు.
Kanya rasi వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.